హలో హాల్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bhaskar cuisines. ఈరోజు మన వీడియోలో వచ్చేసి టమాటాతో పెరుగు చట్నీ అన్నట్టు. పెరుగు చట్నీ ఎలా చేయాలో టమాటాతో తెలుసుకుందామండి. ముందుగా మనము ముందుగా వీడియో చూపించిన విధంగా టమాటాని వన్ బై టూ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన కప్పు పెరుగు, అలాగే మనకు హాఫ్ కప్పు పచ్చిమిర్చి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. తర్వాత మనకు కొన్ని గార్లిక్ ముక్కలు, తర్వాత మనము స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్లో మనము త్రీ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం గరమైన తర్వాత ఆయిల్ వేయగానే ఆయిల్లో మనం కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న గార్లిక్ ముక్కలు గార్లిక్ ముక్కలు వేసుకొని అలాగే మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చి వేసి మంచి ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మంచి కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముందుగా one by two tomato cut చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాని మనము ప్యాన్లో ఈ విధంగా పెట్టుకుందాం, వేసుకుందాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం మంచిగా ఆయిల్లో ఫ్రై చేద్దామండి టమాటాలని. మంచి ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనకు టమాటా చట్నీ వస్తుంది దీంతో. తర్వాత మనము మళ్ళీ ఇటు నుంచి అటు తిప్పి మళ్ళీ మంచిగా తిప్పుకుందాం. మన మొత్తానికి టమాటా మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. తర్వాత ఈ విధంగా ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా మళ్ళీ మంచిగా తిప్పుకున్న తర్వాత మనము టమాటా మనకు ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది.
ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం మనం టమాటా మనం అంటే మనకు టమాటా చట్నీ కాబట్టి టమాటా మొత్తం మనము పీస్ పీస్ చేసుకుందామంటే ఈ విధంగా ఇలా స్పూన్తో ఇట్లా గట్టిగా ఒత్తి ఒత్తేసుకొని దాంట్లో ఉన్న రసాన్ని మొత్తం మనం తీసేసుకొని మనం టమాటాను మంచిగా చూద్దామండి. ఇలా ఈ విధంగా మంచిగా మనం టమాటాను పీస్ పీస్ చేసుకున్న తర్వాత మంచిగా టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం. మళ్ళీ మంచిగా కలుపుకుందాం. అలాగే మనం ఈ ఫ్రై చేసిన టైంలోనే మనం లైట్గా కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్నాం కదా, పసుపు వేసుకున్న తర్వాత మంచిగా టూ మినిట్స్ మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం దాంట్లో ధనియాల పౌడర్ వేసి మళ్ళీ కలుపుకుందాం. లైట్గా ధనియాల పౌడర్ లైట్గా, అదేవిధంగా మళ్ళీ మరి మరి కొంచెం హాఫ్ స్పూన్ హాఫ్ స్పూను కారం పొడి, రెడ్ చిల్లీ పౌడరు వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందు కప్పులో తీసుకున్నాం పెరుగు, మంచి ఫ్రెష్ పెరుగు, ఫ్రెష్ కర్డ్ మంచిగా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. ఈ సమ్మర్లో మనం ఈ విధంగా పెరుగుతో టమాటా చట్నీ, పెరుగుతో చాలా రకాలు చేసుకోవచ్చు. ఈ విధంగా తింటే మనకు చాలా బాగుంటుంది. మనం లాస్ట్గా మనకు చట్నీ తగ్గట్టు సాల్ట్ వేసుకుంటే మన పెరుగు చట్నీ, టమాటాతో పెరుగు చట్నీ రెడీ. చూడండి, ఫైనల్గా మన టమాటాతో పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టమాటా పెరుగు చట్నీ. ఇదేనండి మన ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది.